రాజమహేంద్రవరం ఆర్టీసీ డిపో మేనేజర్కు మే 20 దేశవ్యాప్త సమ్మె నోటీసు ఇచ్చిన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్, జిల్లా కార్యదర్శి బి పూర్ణిమరాజు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ కార్మిక హక్కులు హరించే లేబర్ కోడ్స్ రద్దు చేయాలని జరిగే సమ్మెలో కార్మిక వర్గం పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఆర్టీసీ రంగంలో కూడా కాంట్రాక్టు కార్మికులు పెద్ద ఎత్తున దోపిడీ గురవుతున్నారని, కనీస వేతనాలు పెంపుదల లేకుండా దీర్ఘకాలంగా అతి తక్కువ వేతనాలకు పనిచేస్తున్నారని తెలిపారు. ఆర్టీసీ యాజమాన్యం ఇస్తున్నటువంటి కొద్దిపాటి వేతనాలు కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇవ్వకుండా కాంట్రాక్టర్లు అడ్డగోలుగా దోచుకుంటున్నారని తెలిపారు. అధికారులు జోక్యం చేసుకుని సర్కులర్ ప్రకారం జీతాలు కార్మికులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. మే 20న జరిగే కార్మిక సమ్మెలో ప్రజలందరూ పాల్గొంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి బి పూర్ణిమరాజు పాల్గొన్నారు.
మే 20వ తారీఖు దేశవ్యాప్తంగా కార్మిక సమస్యల పరిష్కారం చేయాలని, కార్మిక చట్టాలను రద్దు చేసేటువంటి 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలనేటువంటి డిమాండ్ పైన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మెలోకి వెళ్ళబోతా ఉంది. ఈరోజు ఈ సమ్మెలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి బస్టాండ్లో, రాజమండ్రి డిపోలో సిఐటియు సంఘంగా డిపో మేనేజర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ డిపోలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి, అవుట్సోర్సింగ్ కార్మికులకి ఆర్టీసీ యాజమాన్యం ఇస్తున్నటువంటి వేతనాలను కూడా కాంట్రాక్టర్లు పావలా వంతు కాజేసి 100కి 75 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. 25% కాంట్రాక్ట్ అడ్డుగోలుగా దోచుకుంటున్నా ఉన్నారు. స్వీపర్లకు కానీ, మెకానిక్లకు కానీ, వెల్డర్లకు కానీ, కోచ్ బిల్డర్లకు కానీ ఎవరికి కూడా పూర్తి స్థాయిలో జీతాలు ఇవ్వట్లేదు కాంట్రాక్టర్లు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈ కాంట్రాక్టుల్లో అమలు చేయాల్సినటువంటి వేతనాలని అమలు చేసే బాధ్యత ఈరోజు డిపో మేనేజర్ గారు తీసుకోవాలని చెప్పి 20వ తారీఖు జరిగేటువంటి కార్మిక సమ్మెలో కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు అందరూ కూడా పాల్గొవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్య పరిష్కారం చేయకపోతే దీని కొనసాగింపుగా ఇక్కడ ఆందోళన కూడా చేస్తామని సిఐటియు సంఘంగా తెలియజేస్తా ఉన్నాం.